Hi friends, welcome to our channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి రైతులకు సంబంధించి న్యూ అప్డేట్. దీనిలో భాగంగా చంద్రన్న సూపర్ సిక్స్. దీనిలో మనం ప్రధానంగా చర్చించుకునే పథకం అన్నదాత సుఖీభవ. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని పేరు మార్పు అయితే చేయడం జరిగింది. మొత్తం వెబ్సైట్ అయితే మార్పు చేసిందన్నమాట. అన్నదాత సుఖీభవ పేరుతో పథకాన్ని అయితే వెబ్సైట్ తీసుకురావడం అయితే జరిగింది. అన్నదాత సుఖీభవలో భాగంగా ఒక్కో రైతుకి ఇరవై వేల రూపాయల చొప్పున పెట్టుబడి కింద ఆర్థిక సహాయం అనేది చేయనుంది. ఈ పథకం ముందుగా పదివేల రూపాయలను వేసేందుకు ప్రతి రైతుకి కూడా పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలను ఆర్థిక సహాయం చేయనుంది. ఈ పథకంలో ముందుగా పదివేల రూపాయలను వేసేందుకు ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుంది. అయితే ఈ పదివేల రూపాయలు ఎప్పటి నుంచి వేస్తారు అనే విషయానికి వస్తే జూలై పదిహేను నుంచి రైతుల ఖాతాల్లో ఈ పదివేల రూపాయలను జమ చేస్తామని సమాచారం అయితే రావడం జరిగింది. సో మనకి ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఈ పథకంలో భాగంగా మొదటి విడత పదివేల రూపాయలను అందించబోతుంది. సో మనకి జూలై పదిహేనవ తారీఖున పదివేల రూపాయలు జమ చేస్తారని లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి మొత్తం వెబ్సైట్ అయితే మార్పు చేసేసారు. గతంలో లిస్టు ప్రకారం రైతులకైతే అమౌంట్ అనేది జమ కాబోతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching friends.